హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. మనం ఇంతకుముందు వీడియోస్లో 56 వీడియోలు చేశాము. ఇంతకుముందు 2-3 వీడియోస్లో verb first form, second form, third form గురించి నేర్చుకున్నాము. Example take, took, taken, go, went, gone, 3 forms మాత్రమే నేర్చుకున్నాం ఇలాగ మనం. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో 57వ వీడియోలో మీకు VERBS 5 forms గురించి క్లియర్గా చెప్తాను. దీనివల్ల మీరు సులభంగా వర్బ్స్ను ఏ ఫామ్లో అంటే ఆ ఫామ్లో ఈజీగా వాడచ్చు, ప్రజెంట్లో కానీ పాస్ట్లో కానీ ఎలాగైనా ఫ్యూచర్లో. అయితే ఇలాగా ఈ వర్బ్ ఫామ్స్ను మీరు పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ మాట్లాడాలంటే ఈ 5 వర్బ్ ఫామ్స్ తెలుసుకుంటే మీరు ధారాళంగా త్వరగా ఇక్కడ ఆగకుండా మీరు ఇంగ్లీష్ మాట్లాడవచ్చు, ఎవరైనా అన్నదాన్ని సులభంగా అర్థం చేసుకోవచ్చు త్వరగా. దాని గురించి అని 5 వర్బ్ ఫామ్ చేయడం జరిగింది ఈ యొక్క వీడియోలో. అయితే ఈ వీడియోస్లో ఐదిట్లో ఫస్ట్ది వచ్చేసి verb V1, V2, V3, V4, V5, 5 forms ఉంటాయి. ఓకే, ఇంతకు మనం 3 మాత్రం నేర్చుకున్నాం, ఇందులో 5 ఫామ్స్. ఓకే, అయితే first V1 verb form ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది బేస్ ఫామ్ అనమాట. Starting verb take, go, write, speak అలాంటి వాటితో స్టార్ట్ అవుతుంది. అందుకే ఎగ్జాంపుల్స్ ఇచ్చాను చూడండి. I go to college, నేను కాలేజీకి వెళ్తాను. ఓకే, దీని ఎగ్జాంపుల్స్ ఏమి ఇచ్చాను? Give, go, take, drink, eat, అన్ని ఫస్ట్ ఫామ్ అనమాట. వర్బ్లో మొదటి రూపాన్ని మనం V1 అంటాము, అది వాడతాం బేస్ ఫామ్లో. సెకండ్ వచ్చేసి పాస్ట్ టెన్స్లో V2, V2లో పాస్ట్ టెన్స్లో వర్బ్ సెకండ్ ఫామ్ వాడతాము. ఇందులో అన్ని VERBS సెకండ్ వాడతాము. గేవ్, వెంట్, గో వెంట్ ఉంటే వెంట్ వాడతాము, టేక్ టుక్ ఉంటే టుక్ వాడతాము, డ్రింక్ డ్రాంక్ ఉంటే డ్రాంక్ వాడతాము, ఈట్ ఎయిట్ ఉంటే ఎయిట్ వాడతాము. ఇలాగా ఇది పాస్ట్ టెన్స్ అనమాట. Okay, past form. Second verb 2. Verb 3 అనేది పాస్ట్ పార్టిసిపల్. ఓకే, ఈ పాస్ట్ పార్టిసిపల్ అనే దాంట్లో వర్బ్ యొక్క మూడో ఫామ్ వాడతాము. ఎలాగా? గివ్, గేవ్, గివెన్, గివెన్ వాడతాము. గో, వెంట్, గాన్, గాన్ వాడతాము. Okay, take, took, taken, taken వాడాలి. అలాగే డ్రింక్, డ్రాంక్, డ్రంక్ వాడాలి. అలాగా ఈట్, ఎయిట్, ఈటన్, ఈటన్, ఇలాగ మూడో ఫామ్ వర్బ్ 3, థర్డ్ ఫామ్ వాడతాము. ఈ నాలుగో వర్బ్ ఫామ్లో V4లో నాలుగో వర్బ్ ఫామ్లో దీన్ని ప్రజెంట్ పార్టిసిపల్ అంటాము. ప్రజెంట్ పార్టిసిపల్ అంటే మనం వాడేటువంటి ఒక వర్బ్స్కు ఇంగ్ ఫామ్ చేర్చి వాడతాము. Giving, okay, example going. Okay, take ఉందనుకోండి టేకింగ్, డ్రింక్ ఉందనుకోండి డ్రింకింగ్, ఈట్ ఉందనుకోండి ఈటింగ్, ప్రతిదానికి ఇంగ్ ఫామ్ వాడతాం. ఇలా మీకు తెలియడం వల్ల ఇమీడియట్గా వర్బ్లో నేను ఇప్పుడు టీ తీసుకుంటున్నాను, I'm taking tea. Okay, ఇప్పుడు నేను ఇడ్లీ తింటున్నాను, I'm eating idli. ఇలాగ మీ VERBS ఇమీడియట్గా ఫాస్ట్గా ఆ వర్బ్ ఫామ్లో చెప్పేయచ్చు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా సులభంగా. ఓకే, అది ప్రజెంట్ పార్టిసిపల్ వరకు నేర్చుకున్నాం నాలుగోది. వర్బ్ ఐదో ఫామ్ వచ్చేసి థర్డ్ పర్సన్ సింగులర్ ప్రజెంట్లో వాడతాం. సింగులర్ ప్రజెంట్ అంటే ఏంటి? He, she ఇట్లతో వర్బ్ ఎస్ చేర్చి వాడతాం. అది ఇంతకుముందు వీడియోలో నేర్చుకున్నాం మనం. He, she ఇట్లతో వర్బ్ ఎస్ చేర్చి వాడాలి. I, you తర్వాత వర్బ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది, అది మారదు. ఓకే, అందుకని ఇక్కడ he, she ఇట్లతో మనం he, she, it చూడండి ఇక్కడ takes, gives, goes, drinks, eats ఇలా వాడాం. ఓకే, ఎగ్జాంపుల్ వచ్చేసి he eats apples. ఇందులో మామూలుగా మీకు మళ్ళీ నేను ఇక్కడ రెండు ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాను, రెండు మూడు మీరు చూడండి just. Give, gave, given, verb third form, verb fourth form giving, verb fifth form gives. అలాగే V1లో మళ్ళీ గో, వర్బ్ సెకండ్ ఫామ్లో వెంట్, వర్బ్ థర్డ్ ఫామ్లో గాన్, వర్బ్ ఫోర్త్ ఫామ్లో గోయింగ్, వర్బ్ ఫిఫ్త్ ఫామ్లో గోస్. ఇలాగ ప్రతి వర్బ్ను కూడా మీరు ఇలాగా గుర్తుంచుకుంటే మీరు సులభంగా ప్రాక్టీస్ చేసి ఈజీగా నేర్చుకునే విధంగా మీకు ఈ వీడియో రూపొందించడం జరిగింది. బాగా ప్రాక్టీస్ చేయండి, ఇవన్నీ కూడాను ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. I wish all the best. Thank you.